శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. డిసెంబరు రెండవ తారీఖు సోమవారం, మార్గశిర మాసం శుక్లపక్షం, తిథి పాడ్యమి పగలు పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తర్వాత విద్యాతిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం జ్యేష్ఠ పగలు మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉండి తర్వాత మూల నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం ధృతి పగలు మూడు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. కరణం భవ పగలు పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తర్వాత బాలవ రాత్రి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే పగలు ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు, మరలా దుర్ముహూర్తం పగలు రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. వర్జం ఈ రోజు లేదు. ఇక నక్షత్రం జ్యేష్ఠ, ఈ నక్షత్రానికి అధిపతి ఇంద్రుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వ్యాపారం, జలకృత్యం, క్రూర కార్యాలు, గో మహిషీకృత్యం, నృత్యం నేర్చుకొనుటకు, శిల్పలేఖనం నేర్చుకొనుటకు, సంధి విగ్రహమునకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత మూలా నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి నైరుతి. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, కృషి, వాణిజ్యం, ఉగ్ర కార్య కార్యాలు, ఔషధక్రియ, నృత్యం నేర్చుకొనుటకు, శిల్పం నేర్చుకొనుటకు, సంధి విగ్రహమునకు, సంగ్రామమునకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.